Praise the lord. nijamainaswaram జనవరి పంతొమ్మిది రెండు వేల ఇరవై ఐదు హోలీ ప్రేయర్ హోమ్ సంఘం వారి అనుదిన వాగ్దాన పరిచర్య. భయపడకుము, దేవుని వలన నీవు కృప పొందితివి. లూకా సువార్త మొదటి అధ్యాయము ముప్పై వచనము. ప్రియమైన దేవుని వార్లారా, దేవుడు ఈ లోకమును రక్షించటానికి, ఈ లోకంలో ఉండే ప్రతి ఒక్క మనిషి కూడా పాపమును మునిగిపోయి దేవుని యొక్క ఉగ్రతకు పాత్రులైపోతుండగా వారిని రక్షించుకోవటానికి ప్రభువైన యేసుక్రీస్తు వారిని భూమి మీదకి పంపించాలని దేవుడు ఒక కన్యక అయిన మరియమ్మ గర్భాన్ని దేవుడు ఎన్నుకున్నారు. ఆమె చెడుతనము కానీ ఆమెలో ఎటువంటి పాపము కానీ లేకుండా పరిశుద్ధురాలుగా ఈ భూమి మీద బ్రతకటం, అలాగే మరి దావీదు వంశంలో ఆమె చేర్చబడటం, దేవుడు ముందు చెప్పిన ప్రవచనాలన్నిటినీ కూడా నెరవేర్చటానికి దేవుడు ఆమె యొక్క గర్భాన్ని ఎన్నుకొని మన ప్రభువైన యేసుక్రీస్తు వారిని భూమి మీదకు అనుగ్రహించారు. ఆయన మన పాపముల నుండి, శాపముల నుండి మనల్ని విడిపించి రక్షించి దేవుని చెంతకు చేర్చటానికి లోకానికి వచ్చి ఉన్నారు. ప్రియమైన దేవుని వారులారా, మరియమ్మ గారు ఆమె యొక్క జీవితాన్ని దేవునికి ఒక సాధనంగా వాడుకునే అవకాశము దేవుడు ఆమెకు అనుగ్రహించినట్లుగా ఆమె బ్రతికింది. ఈరోజు మనము కూడా ప్రభువులోనికి చేర్చబడిన వారము, రక్షణ పొందుకున్న వారమై ఉన్నాము. దేవుడు అంటున్నారు, మీరు నా పనికి సాధనాలు. ఆ రోజు ఈ లోకానికి ప్రభువు రావడానికి కారణమైంది మరియమ్మ గారు. ఈరోజు అనేకులు ప్రభువులోనికి రావటానికి మనము కూడా కారణాలుగా బ్రతకాలి. మనము కూడా దేవుని చిత్తాన్ని నెరవేర్చేవారుగా, ఆయన చిత్తానికి తల వంచేవారుగా మరియమ్మను ఆదర్శంగా తీసుకొని బ్రతకాలన్నది దేవుని యొక్క చిత్తమై ఉంది. అనేకులు నశించిపోతున్నారు. అనేకులు రక్షింపబడడానికి మనము దేవుని పనిలో కొనసాగాలని దేవుడు ఇష్టపడుతున్నారు. కాబట్టి ప్రియమైన దేవుని వారులారా, దేవుని పిల్లలు కాపాడబడటానికి ఆ రోజు మరియమ్మ గారు ఎలా అయితే ఉపయోగపడ్డారో మనము కూడా దేవుని ప్రజలు కాపాడబడడానికి ఈరోజు ఉపయోగపడాలని, దేవుని కృపను పొందుకున్న మనము ఆ కృపలోనికి అనేకుల్ని నడిపించాలని ఈ వాగ్దానం మనందరి జీవితంలో దేవుడు ఫలింపచేయాలని ఆశపడుతున్న వారు దైవజనులు బ్రదర్ పి నెహెమ్యా గారు. God bless you. Amen.
Hi friends, Holy Prayer Home Gajuwaka సంఘము వారు మాట్లాడిన విలువైన దేవుని సందేశములను మీరు వినటానికి మా యొక్క యూట్యూబ్ ఛానల్ హోలీ ప్రేయర్ హోమ్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయగలరు. Thank you.